నమస్తే, welcome to V V B nine news. N T A ఆధ్వర్యంలో ఏపీ వ్యాప్తంగా నీట్ పరీక్షలకు సర్వం సిద్ధం. పరీక్ష కేంద్రాల వద్ద భారీ భద్రతతో పాటు కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన N T A. ఏపీలో ఈ ఏడాది నీట్ రాయనున్న అరవై ఐదు వేలకు పైగా విద్యార్థులు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నీట్ పరీక్ష. కఠిన ఆంక్షల నడుమ నీట్ నిర్వహణ. విద్యార్థులు ధరించే దుస్తుల నుంచి గోల్డ్ పాదరక్షల వరకు తనిఖీ చేస్తున్న సిబ్బంది. విజయవాడ, కర్నూలు, తిరుపతి, విశాఖ, అనంతపురం, గుంటూరులో నీట్ కేంద్రాలు. ఉదయం పదకొండు గంటల నుంచి నీట్ పరీక్ష కేంద్రాల్లోకి అనుమతి. నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ నిబంధనలను కఠినంగా అమలు చేయనున్న అధికారులు.